మంగ 5 ఏళ్ల పాప. రాధా వాళ్ళింట్లో పని మనిషి కూతురు. అవుట్ హౌసులో తల్లిదండ్రులతో పాటు ఉంటుంది. మంగకి రాధంటే చాలా ఇష్టం. రాధ తన తల్లిలా కాక అందంగా ఉండటం, చక్కని చీరలు, జడకు పెట్టుకునే అలంకారాలు, రకరకాల బొట్టు బిళ్ళలు, నెయిల్ పాలిష్లు మొదలైన వాటితో ఆకర్షణీయంగా ఉండటం ఒక కారణమైతే, రాధా వాళ్ళిల్లు చక్కని సామానుతో, టీవీ మొదలైన ఆకర్షణీయమైన వస్తువులతో నిండి ఉండటం మరో కారణం. అందువలన ఎప్పుడూ రాధా వెంట తిరుగుతూ రాధను విడిచేది కాదు మంగ. కానీ రాధాకి మాత్రం మంగని చూస్తే చెడ్డ చిరాకు. మొదటిది దాని చిరుగుల గౌను, దాని వెర్రి వాలకము, అమాయకత్వం అయితే, రెండవది ఆమె అలా ఇంట్లో తిరుగుతూ ఉంటే పెద్దవాళ్ళు వచ్చినప్పుడు తమ స్టేటస్కి భంగంగా ఉండటమే కాక జిడ్డులా లేచినది మొదలు పడుకునే వరకు తనని తన ఇంటిని వదలకపోవడం మరో కారణం. తలుపులు వేసి ఉన్నా నిద్రపోతున్నా తలుపులు కొట్టి ఇంట్లోకొచ్చి విసిగించేది. రాధాకి కోపమొచ్చి పొమ్మని తిట్టేది. కానీ ఆ పసి మనసు వినేది కాదు. ఒకసారి టేప్ రికార్డులో రాధ తను పాడిన పాటలు వింటుండగా మంగ కూడా వింతగా ఆనందంగా వింటూ, రాధ ఈ టేప్ రికార్డులో పాటలు ఎలా పాడింది, ఎలా వినిపిస్తున్నాయో అర్థం కాక టేప్ రికార్డర్ పట్టుకొని చూడబోయి కింద పడేసింది మంగ. దాంతో కోపం వచ్చిన రాధ ఇంకోసారి అది తమ ఇంట్లో తిరిగితే పని మానిపిస్తానని మంగ తల్లిని బెదిరించింది. ఇల్లు ఇళ్లల్లో పనిచేసిన జీతంతో జీవితాన్ని గడుపుతున్న మంగ తల్లి మంగని కట్టడి చేసింది. కానీ మంగ మనసు రాధని చూడాలని, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలని చాలా ఆరాటపడసాగింది. రాధా భర్త టూర్కి వెళ్ళాడు. రాధాకి 2 రోజుల నుంచి జ్వరం, మాత్రలు వేసుకొని పడుకుంది. జ్వరం మరింత పెరిగి తల తిరుగుతున్నట్లు అవుతుంది. ఇంతలో తలుపు చప్పుడైంది. విపరీతమైన జ్వరంతో ఉన్న రాధ లేవటానికి బద్దకించింది. కానీ అదే పనిగా తలుపు చప్పుడవుతుండడంతో బలవంతంగా లేచి తలుపు తీసింది. ఎదురుగుండా మంగ. మంగ రాధను చూడగానే గబగబా దగ్గరకు రాబోయింది. ఆ పరిస్థితిలో మంగని చూడగానే మరింత క్రోధం వచ్చింది. చెయ్యెత్తి కొట్టబోయి కళ్ళు తిరిగి కింద పడిపోయింది రాధ. మంగని వెత్తుకుంటూ వచ్చిన తల్లి గాబరా పడింది. రాధ మళ్ళీ కళ్ళు తెరిచేసరికి భర్త, మంగ తల్లి ఆత్రంగా చూస్తూ కనిపించారు. నాకేమైంది అంది నీరసంగా రాధ. నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్ పాతదంట, రియాక్షన్ ఇచ్చిందంట. కొంచెం సేపు ఎవరూ చూడకపోతే కోమాలేకి వెళ్ళేదానివి. ఆ టైంకి పాప మంగ రావటం, మంగ కనపడక మంగ తల్లి రావటం, మంగ మీద కోపంతో కొట్టబోయిన నువ్వు కింద పడడం, కింద పడినా నిన్ను చూసి పక్కవారిని పిలిచి హాస్పిటల్లో చేర్చడం వల్ల నువ్వు బ్రతికావు. అదృష్టం బాగుంది రాధా అన్నాడు భర్త. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి రాధాకి.
అమ్మ ఎట్టుందమ్మా అంటూ ఏడుస్తూ మంచం ఎత్తుగా ఉండి అందగా కాళ్ళెత్తి చూడటానికి ప్రయత్నిస్తున్న మంగని చూసి జాలిపడింది రాధ. దాని చిన్నారి మనసులో దాగిన ప్రేమకి, తాను దాని పట్ల ప్రవర్తించిన తీరుకి బాధపడింది. ఇంక ముందు అలా ప్రవర్తించకూడదని నిర్ణయించుకుంది రాధ.